యాకోబు వ్రాసిన పత్రిక 4 సువార్తల్లో గ్రంథస్థం చేసి ఉన్న యేసు బోధలకు యాకోబు పత్రిక ఒక అద్భుతమైన జోడు లేక సహకారి అని చెప్పవచ్చు. యేసు తన శిష్యులకు అందించిన నైతిక బోధలతో సరిపోలే విధంగా యాకోబు పుస్తకం గంభీరమైన నైతిక నియమాలను నొక్కి వక్కాణించి చెప్పింది. మత సంబంధమైన వేషధారణకు వ్యతిరేకంగా యేసు పలికిన కఠినమైన తీర్పులను కూడా యాకోబు పత్రిక ప్రతిబింబించింది. యేసు బోధలకు లాగా ఈ పత్రిక కూడా పలు హెచ్చరికలకు, ఆధారాలకు, దిద్దుబాటుకు ప్రోత్సాహాన్ని గొప్ప ఆధారంగా ఉంది. చివరిగా యాకోబు పత్రిక బహు ఆచరణకరమైనది. అయితే అదే సమయంలో కొత్త నిబంధనలో కనిపించే గంభీరమైన వేదాంత సత్యాలు దీనిలో కనిపిస్తాయి. గ్రంథ రచనా కాలం నాటి పరిస్థితులు చూసినట్లయితే మొదటిగా యాకోబు 1:1లోనే దీని రచయిత యాకోబు అని పేర్కొనబడింది. కొత్త నిబంధనలో అనేక మంది వ్యక్తులు యాకోబు అనే పేరు గల వారున్నారు. వారిలో కేవలం ముగ్గురు మాత్రమే ఈ గ్రంథం రాయదగిన వారుగా భావించవచ్చు. జెబెదయి కుమారుడైన యాకోబు క్రీస్తు శకం 44లో అంటే మరీ ముందుగానే మరణించాడు కాబట్టి అతడు ఈ గ్రంథకర్త అని చెప్పేందుకు వీలులేదు. అల్ఫాయి కుమారుడైన యాకోబు ఈ గ్రంథం రాశాడని ఏ సంప్రదాయంలో సూచనలు లేవు. చివరికి యేసు సహోదరుడైన యాకోబు ఒక్కడే దీని రచయిత కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఈ యాకోబు యేసు సహోదరుడు అని గుర్తించారు. యేసు ఈ లోకంలో పరిచర్య చేసిన కాలంలో అతడు క్రీస్తును అనుసరించకపోయినా ఆయన పునరుత్థానం తర్వాత ప్రత్యక్షత యేసే నిజమైన క్రీస్తని యాకోబును ఒప్పించింది. ఆ తరువాతి కాలంలో యాకోబు యెరూషలేము సంఘానికి గొప్ప ప్రభావం, పలుకుబడి కలిగిన నాయకుడిగా ఉన్నాడు.
యాకోబు పత్రిక బహుశా క్రీస్తు శకం 48 నుండి 52 మధ్య రాసి ఉండవచ్చు. పత్రికల్లో ఇంతకంటే మరింత దగ్గరైన తేదీకి తగిన సూచనలేవి కనిపించవు కూడా. యాకోబు క్రీస్తు శకం 62లో గాని 66లో గాని మరణించి ఉంటే ఈ పత్రిక అంతకంటే ముందే రాసి ఉండాలి. సువార్తల సంప్రదాయాలు, పౌలు రచనల్లోని అంశాలలో పోలికలను బట్టి మనం ఈ విషయాన్ని ఊహించవచ్చు. మార్కు గ్రంథం క్రీస్తు శకం 65 సమయంలో రాసి ఉండి, అపోస్తుల కార్యముల గ్రంథం 15, 21 అధ్యాయాల్లో జరిగిన సంఘటనలు పౌలు మొదటి, రెండవ మిషనరీ యాత్రల మధ్యకాలంలో జరిగాయని అనుకుంటే, యాకోబు పత్రిక క్రీస్తు శకం 48 నుండి 52 వరకు మధ్యకాలంలో రాసి ఉండడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. చెదిరియున్న 12 గోత్రముల వారికి అనే ప్రస్తావనను బట్టి చూస్తే ఈ పత్రిక పాలస్తీనా చుట్టుపక్కల నివసిస్తున్న యూదు క్రైస్తవులకు రాసి ఉండవచ్చు. యాకోబు యెరూషలేము సంఘములో నాయకుడిగా ఉన్నాడు కాబట్టి ఆ ప్రాంతంలోనే నివసించి ఉండవచ్చు. అంతియొకయతో కలిపి సమాజ మందిరము యొక్క ప్రస్తావన అతని పాఠకులకు యూదు క్రైస్తవులు అని సూచిస్తుంది. వారున్న పరిస్థితుల గురించి రోమా సామ్రాజ్యంలో ఎక్కడ ఉన్న సమాజాలైనా సూచించవచ్చు. ఏదేమైనా దీనిలో వాడిన హెబ్రీ పదాల క్రమం నుండి తీసుకున్న మాటలు మొత్తం ఈ పత్రిక యూదు జ్ఞాన సంప్రదాయం మీద ఆధారపడిన విధానం చూస్తే ఇది ప్రత్యేకంగా యూదు క్రైస్తవులకు రాసి ఉంటుందని స్పష్టమవుతుంది. ఒక సాధారణమైన పత్రిక యాకోబు పత్రిక ఒక ప్రత్యేకమైన గుంపు కాక ఎఫెసీలోని క్రైస్తవులకు మాత్రమే విశాల పరిధి కలిగిన పాఠకులకు రాయబడింది. యూదు క్రైస్తవ సమాజాలు ఎదుర్కొంటున్న అంతర్గత బాహ్యపరమైన సమస్యలను చర్చించాలన్న ఆతృత దీనిలో కనిపిస్తుంది. బాహ్యంగా వారు పరీక్షలు ఎదుర్కొంటున్నారు. ప్రధానంగా ధనికులైన భూస్వాముల ద్వారా జరుగుతున్న వివిధ రకాలైన అణిచివేతలు అనుభవిస్తున్నారు. అయితే ఆ అణిచివేత స్వాభావికంగా మత సంబంధమైనదిగా కనిపించడం లేదు. అంతర్గత స్వయ నియంత్రణ లేకపోవడం, తొందరపాటు మాటలు, నిజమైన భక్తిని అపార్థం చేసుకునేలా నడిపించిన అబద్ధ బోధలు వారిలో చీలికలు వచ్చినట్లు కనిపిస్తున్నది. పాత నిబంధన జ్ఞాన సంప్రదాయం నిర్దేశించిన సూత్రాలను అన్వయించడం ద్వారా ఈ సమస్యలన్నిటినీ పరిష్కరించడానికి యాకోబు ప్రయత్నించాడు. అతడు సూచించిన పరిష్కారాలు తనను అడిగే ప్రతి వారికి ఉదారంగా జ్ఞానాన్ని అనుగ్రహించే జ్యోతిర్మయుడగు తండ్రి ద్వారా పైనుండి కలిగే జ్ఞానాన్ని ప్రతిబింబించాడు. మన ఆరాధనల్లో సరియైన రీతిలో బోధించడానికి ఎవరు బోధించాలో నిర్ణయించడానికి జ్ఞానం అవసరం. సమాజాల్లో చీలికలు సృష్టించే అంతర్గత కలహాలను తప్పించడానికి కూడా జ్ఞానం అవసరం. క్రియాపూర్వకమైన విశ్వాసం అనే అంశం కూడా దీనిలో ప్రాముఖ్యమైన అంశం. క్రియ ద్వారా వెల్లడి కాని విశ్వాసం నిరర్థకం అని యాకోబు రుజువు చేశాడు. ఈ పత్రికలో మరొక ముఖ్యమైన అంశం నైతికత, ప్రత్యేకంగా సామాజిక న్యాయం. దేవుని ధర్మశాస్త్రానికి విధేయత చూపడం గురించి యాకోబు ఈ పత్రికలో పదే పదే పిలుపునిచ్చాడు. అయితే అతడు ఆచార సంబంధమైన ధర్మశాస్త్రం గురించి ఎన్నడూ ప్రస్తావించలేదు గాని నైతిక ధర్మశాస్త్రం గురించి పేర్కొన్నాడు. ధర్మశాస్త్రానికి క్రైస్తవునికి సంబంధం విషయంలో యాకోబు, పౌలుల మధ్య తీవ్రమైన విభేదాలు ఉన్నాయని కొంతమంది భావిస్తారు. వాస్తవానికి ఇద్దరు కలిసి పాత నిబంధన ధర్మశాస్త్రం విషయంలో మనకు ఒక లోతైన బోధను, గ్రహింపును అందించారు. ధర్మశాస్త్రం కోరిన షరతులను నెరవేర్చడం ద్వారా క్రీస్తు మనకు రక్షణను సంపాదించడాన్ని పౌలు బోధించాడు. దేవుని నైతిక ప్రమాణాలకు విశ్వాసులు చూపే విధేయత ఒక సజీవమైన విశ్వాసానికి రుజువని, అది ధర్మశాస్త్రపు షరతులను నెరవేర్చిన వాని అడుగులకు అనుగుణంగా నడిచే జీవితమని యాకోబు స్పష్టం చేశాడు. కొంతమంది పాత నిబంధన, కొత్త నిబంధన మధ్య ఉన్న వ్యత్యాసాలను మరీ తేలికగా చేసి పాత నిబంధన పునాదులు క్రియలపైన, కొత్త నిబంధన పునాదులు విశ్వాసం పైన నిర్మితమయ్యాయని వాదిస్తారు.
అయితే యాకోబు రెండు నిబంధనలను ఒకచోట చేర్చి విశ్వాసం, క్రియలు రెండు నిబంధనలోనూ సమగ్రంగా ఇమిడి ఉన్నాయని స్పష్టం చేశాడు. యాకోబు గ్రంథం ఒక ఉత్తరం అంటే పత్రిక. దీనిలో అభివాదం మాత్రం పౌలు పత్రికల్లో కనిపించే శ్రేష్టమైన ప్రాచీన గ్రీకు రీతి కనిపిస్తుంది. ఈ అభివాదం పత్రిక రచయిత యాకోబు అని గుర్తిస్తూ దీనిని రాయడం అతని అధికారానికి మూలమేమిటో తెలియపరిచే మాటలతో పాటు గ్రహీతలు ఎవరో తెలియపరుస్తూ శుభము అందిస్తుంది. సాధారణంగా పత్రికలు వాటిని పంపేవారి అధికారపూర్వకమైన మాట నడిపింపులను ఆధారం చేసుకొని వాటిని అందుకునే పాఠకుల నడవడి నమ్మకాలలో మార్పులు తెచ్చేలా వారిని రేకెత్తించడానికి తరచుగా ఉపయోగపడతాయి. యాకోబు పత్రిక పాత నిబంధన జ్ఞాన సాహిత్యంతో పోలిక కలిగి ఉంటుంది. ఈ లోక జ్ఞానాన్ని దేవుని నుండి వచ్చే జ్ఞానంతో పోల్చి చెప్పడం వంటి జ్ఞాన సంబంధమైన అంశాలు యాకోబు పత్రికలో కనిపించడం మాత్రమే కాక జ్ఞాన సాహిత్యంలో కనిపించని కొన్ని హెచ్చరికలు, ప్రవచనాత్మకమైన అంశాలు యాకోబు పత్రికలో కనిపిస్తాయి. హల్లెలూయా. ఇది యాకోబు పత్రిక పరిచయంలో ఉన్న ముఖ్యమైన విషయాలు.